మీరు ఇటు సైడ్ వచ్చి కొట్టండి, ఆ బౌన్స్ చూస్తాము.
అతనా కొట్టిన వాళ్ళు? కొట్టింది ఎవరు? 5 నెంబర్ మైపిల్లి.
కొట్టు.
Good service, ball right, line umpire ఇచ్చారు హరీష్. గుడ్ పాస్ అక్కడ, గుడ్ షాట్ గోపి. ఇది చాలా ఇంపార్టెంట్ షాట్ ఇది. సెకండ్ ఫస్ట్ ప్రైజులకు గాను. Pass fail. Oh very good drive అన్న. ఓ వెరీ పవర్ఫుల్ స్మాష్, కానీ అక్కడ మంచి బ్లాక్.
శ్రీకాకుళం 2,
శ్రీకాకుళం 2 points, Prashanth team 1, 2-1 score.
Prashanth team
Good service, very good shot అక్కడ, షార్ట్ అటాకర్.
2 all.
2 all. మంచి పాస్. ఓ
3-2.
బాల్ నెట్లో కొట్టేశారు. 3-2 score, 3-2. Good shot.
3 all.
3 all score. పేరు పాయింట్. కోవిరిపేట లక్ష్మణ్ గారు అక్కడ అమ్మాయి వెనక కూర్చున్నారు, లేడీస్ ఉన్నారు, వాళ్ళకి చేరువండి దయచేసి.
బ్లాక్అవుట్ అది.
4 all.
4 all. ఈ సెట్ ఓన్లీ 15 పాయింట్స్కే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ సెట్ ఇది రెండు టీమ్స్ కూడా. విన్నర్ రన్నర్ డిసైడ్ చేసి. ఓ very good.
5-4.
5-4. అక్కడ హైట్ ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్ అక్కడ సెట్టర్కి. ఓ
5 all.
5 all score. Ball out. Point Prashanth team 6-5. Good service, float service అది. బాల్ అవుట్, కానీ బాల్ టచ్ అయింది. Point శ్రీకాకుళం టీం. Point శ్రీకాకుళం team.
6 all.
Umpire decision final decision, argue చేయకూడదు అక్కడ.
వెనక్కి రమ్మని, వెనక రమ్మని, వెనక రమ్మని,
దయచేసి ప్లేయర్స్ వెనక్కి రావాలి.
వెనక వెనక రమ్మని, ప్లేయర్స్ వెనక రమ్మని, ప్లేయర్స్.
ప్లేయర్స్ వెనక్కి రావాలి దయచేసి. Score
6 all, 6 all.
6 all. 6 all score. Score 6 all.
6 all, 6 all.
Score 6 all. Score 6 all. దయచేసి మ్యాచ్ స్టార్ట్ చేయండి రిఫరీస్ గారు.
Start చేయి, స్టార్ట్ చేయమని ఎంపైర్ స్టార్ట్
దయచేసి అలా
చేయి. ఆర్గ్యూ చేయొద్దు.
దయచేసి ఆర్గ్యూ చేయకూడదండి అక్కడ.
నువ్వంటే ఆర్గ్యుమెంట్ మాట నేను అట్లా
గేమ్లో డిసిప్లిన్ చాలా అవసరం అండి. 6 all, very good. మంచి పాస్ అది. ఓ short attack, very good setting అక్కడ. అటాకర్ కూడా చాలా బాగా అటాక్ చేశారు. Short attacker.
7-6.
7-6. 7-6 score.
Good service.
Pass లేదు.
ఓ ఇతను వెరీ బ్యాడ్ షాట్ అది.
8-6. Coach
Court change, 8 for court change, 8-6 score.
వద్దా?
ఇది రెండు టీంలు కూడా గుర్తుంచుకోవాలి, ఇది deciding game first or second కి. గుడ్ షాట్, బ్లాక్అవుట్ అక్కడ. పాయింట్ శ్రీకాకుళం.
7-8.
7-8. 15 పాయింట్స్ కి సెట్ ఉంటుంది ఇది final set. Good service. Oh ball out.
8 8 all.
Point Srikakulam. 8 all. వరుసగా 2 పాయింట్స్ శ్రీకాకుళం టీం. లాస్ట్ సెట్ ఇది. Good pass. Oh very good checking అక్కడ. Counter attacker.
వెళ్ళరా పాస్కే.
9-8.
9-8 score. Good service. Oh
10-8.
10-8. Ball కోర్టులో ఉంది.
ఫెయిర్ బాల్ వేయడం తెలుసు.
టైం అవుట్ ముగిసింది.
10-8 10-8.
Score 10-8.
అసలు ఆడించట్లేదు తెలుసా?
Score 10-8. Only 5 points.
నాకు అయిపోయింది అయిపోయింది.
Good shot అమ్మా అక్కడ. Very good shot.
9-10.
9-10 score. Srikakulam 9 points. Prashanth Visakhapatnam team 10 points. 9-10 score.
ఎందుకు వేయడం service?
Good service.
ఆడుకోలేదు.
Very good shot.
11-9.
11-9.
అంతకని
ఏ బాస్ జరిగిపోద్ది కదా. కూర్చుంటే ఎక్కడ ఎందుకు వెళ్ళిపోతారు, ముందు కూర్చోవచ్చు.
Three man ball, very good defence అక్కడ. మనీ సూపర్ అండి మీరు. ఓహో, అక్కడ హైట్ అడ్వాంటేజ్ వల్ల ఈజీగా పాయింట్స్ అయితే తీసుకొస్తున్నారు ప్రశాంత్ గారు.
12-9.
Score
12-9.
12-9, 10-12.
10-12.
ఇప్పుడు point Srikakulam, service out. Good service. ఓ అది అండి గేమ్ అంటే. అసలు బ్లాక్ లేన్ ఏరియా దగ్గర సెట్టింగ్ చేస్తున్నారు.
13-10.
ఒక టీంలో సెటర్ చాలా ఇంపార్టెంట్ అండి.
నెక్స్ట్ మ్యాచ్ ఏంటి రెడీ చెప్పండి.
ఓ అక్కడ match point Prashanth team Visakhapatnam, match point.
మ్యాచ్ పాయింట్
ఒక్క బాల్ లేదు.
వీడికి ఒక్క బాల్ వేయలేదు.
Blockout point Srikakulam.
11-14.
11-14. Oh super అండి అక్కడ.
Match.
Match won by Prashanth team Visakhapatnam.
Next match.